అందరికీ నమస్కారం. సిపిఐ బాధ్యుడైనటువంటి దోనేపూడి శంకర్ ఏదైతే గౌరవ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని శివనాథ్ గారి మీద చేసినటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ రోజున సిపిఐ విలువలు కోల్పోతా ఉంది, సిద్ధాంతాలకు తిలోదకాలు ఇచ్చింది. అంటే శంకర్ అనే వ్యక్తి వసూలు చేయటం అలవాటు చేసుకున్నాడు. అంటే ఆయన పార్టీ కార్యక్రమాలు ఉన్నాయని చెప్పి ఆ పేరుతోటి మా ఎమ్మెల్యేలను, మా ఎంపీ గారిని సందాలు ఇవ్వాలని అడిగే పరిస్థితి, ఇవ్వకపోతే నిరాధారణమైనటువంటి ఆరోపణ. నేను సిపిఐ అధినాయకత్వానికి సూచిస్తా ఉన్నాను, ఇటువంటి వ్యక్తులు మీ పార్టీలో కొనసాగితే మీకున్న కాస్త గౌరవం కూడా పోద్ది. శంకర్ మీద మీకు చిత్తశుద్ధి ఉంటే తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఏదైతే శంకర్ చేసినటువంటి ఆరోపణల మీద, తప్పుడు ఆరోపణల మీద ఎంపీ గారు న్యాయపరమైనటువంటి ఆయన హక్కుల్ని భంగం కలిగించినటువంటి విధంగా తన మీద చర్యలు తీసుకుంటానికి ఆయన సిద్ధపడ్డాడు. దానికి సిద్ధంగా ఉండాలి శంకర్. నీ పేరు వసూలు రాజా, నువ్వు మాట్లాడే స్థాయి కాదు. నీ గురించి మేము ఈ ప్రెస్ మీట్ పెట్టలా, వాస్తవాలు ప్రజలకు చెప్పాలని పెట్టాం. ఇసుక అనేది ప్రకృతి ఇచ్చినటువంటి వరం. గతంలో ఒక ట్రాక్టర్ 7,000, ఒక లారీ 22,000 ఉన్నటువంటి నేపథ్యంలో టన్ను 1,000 రూపాయలు కార్మికుడికి పని దొరక్క చాలా ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పేదవాడికి ఇబ్బంది పడకూడదు, కార్మికుడు ఇబ్బంది పడకూడదు అని ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొచ్చారు. దానివల్ల ఈ రోజున ప్రజలు పండగ చేసుకుంటా ఉన్నారు. ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి నీరాజనాలు పడతా ఉన్నారు. ఇవాళ కేవలం 7,000 ఉన్నటువంటి ట్రాక్టర్ 2,500 రూపాయల నుంచి 2,700 రూపాయలకు దొరుకుతా ఉంది. ఉచితంగా ఇసుకిస్తే ఇసుకలో ఏ రకంగా దోపిడీ జరుగుతుందో శంకర్ సమాధానం చెప్పాలి.
చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్షల్ని ఆచరణలో పెట్టడానికి ఎంపీ గారు ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి ఏదైతే ఇసుక రీచ్లు ఉన్నాయో దాన్ని నియంత్రణ చేసి పేదవాడికి ఉచితంగా అందాలి ఇసుక అనేది ఆయన నియంత్రిస్తూ ఉన్నాడు. ఎవరన్నా చిన్న చితక పొరపాటు చేస్తే నిర్దాక్షిణ్యంగా ఆ లారీల్ని సీజ్ చేయమని ఎంపీ గారు చెప్తా ఉన్నారు అధికారులకి. నీకేం తెలుసని నువ్వు మాట్లాడుతా ఉన్నావు. ఈ రోజున శంకర్ కేశినేని చిన్ని గారు ఎలక్షన్ల ముందు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ఆనాడు ప్రజల మనసులోకి వెళ్ళాలని తన సొంత డబ్బులతోటి అన్నా క్యాంటీన్లు పెట్టి, హెల్త్ క్యాంపులు పెట్టి, పేదవాడికి పిల్లలకి ఫీజులు కట్టి, కళ్ళ ఆపరేషన్ చేసి, కళ్ళజోళ్ళు ఇచ్చి, ఎంతోమంది కార్యకర్తలను ఆదుకొని ప్రజల మనసులు చూరగొన్నాడు. కాబట్టి ఇవాళ ఎలక్షన్లో 2,85,000. ఆలోచన ఒకటే, ఏదైతే ప్రజలు నాకు అవకాశం ఇచ్చారో, చిన్న వయసులో ఇంత అత్యధిక మెజార్టీ ఇచ్చారు, ఆ ప్రజల మనసుల్లో శాశ్వతంగా ఉండాలి. విజయవాడ పార్లమెంటుని 25 పార్లమెంట్లో ఆదర్శవంతమైనటువంటి పార్లమెంటుగా తీర్చిదిద్దాలనేటువంటి తపనతో ఆయన చేసేటువంటి పనులకి చంద్రబాబు నాయుడు గారు మెచ్చుకుంటున్నారు, నారా లోకేష్ గారు మెచ్చుకుంటా ఉన్నారు. ఎందుకంటే మెప్పించగలిగినప్పుడే ఒప్పించగలుగుతారు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, అతి తక్కువ కాలంలో దాదాపు 70% ప్రజలు అభినందిస్తున్నారు, ప్రజలు ఆదరిస్తున్నారు చిన్నీనని ఎంపీలు మీటింగులో చెప్తా ఉన్నారు. ఈ రోజున విజయవాడ పార్లమెంట్లో గతంలో జరగనటువంటి పనులన్నిటినీ జరగడానికి ఆయన వాళ్ళ అధికారులను పిలిచి రివ్యూలు చేసి వాళ్ళ మీటింగులు పెట్టి వాళ్ళను ఏ రకంగా ఆ పనులు కంప్లీట్ చేయాలో చెప్తా ఉన్నారు. రైల్వే స్థలాల్లో ఉన్నాయో వాళ్ళు బిక్కు బిక్కుమని జీవిస్తూ ఉన్నారు, ఎప్పుడు వస్తారా రైల్వే అధికారులు, ఏం చేస్తారో అని. అటువంటి దానికి పరిష్కారం చూపించారు. నేనున్నాను ప్రత్యక్ష సాక్షి. డిఆర్ఎంకి ఒకటే చెప్పారు, పేదవాడిని కదిలించడానికి వీల్లేదు, అవసరమైతే ప్రత్యామ్నాయంగా వాళ్ళకి స్థలాన్ని మేమిస్తాం అంటే పేదవాడి పక్షాన నిలబడేటువంటి వ్యక్తి. మీరు పేదల పక్షాన పోరాటం చేస్తాం, కార్మికుల పక్షాన పోరాటం చేస్తామని చెప్పుకోవటం కాదు, నిజంగా ఈరోజు పేదల పక్షాన కార్మికుల పక్షాన ఉన్న తెలుగుదేశం పార్టీ అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. వాళ్ళ సిపిఐలో అవుట్ గోయింగ్ తప్ప ఇన్కమింగ్ లేదు. ఎందుకంటే సిద్ధాంతపరంగా పనిచేయటం లేదు. వాళ్ళు ఏది అడిగితే అది చేయాలి.
ఇవాళ బ్లాక్మెయిలింగ్ రాజకీయాలకు పాల్పడుతూ ఉన్నారు. ఇది ప్రజలు గమనించవలసినటువంటి అవసరం ఉంది. ఈ రోజున విజయవాడ అనేది ఒక కొత్తగా నగరంగా తీర్చిదిద్దాలి. ఏదైతే కెనాల్స్ ఉన్నాయో అవి సుందరీకరణ చేయాలి. ఏ ఏ సర్కిల్స్ ఉన్నాయో వాటిని నూతనంగా అభివృద్ధి చేయాలి అనేటువంటి చెత్తరహిత విజయవాడను చేయాలి. ఒక గ్రీనరీ అంటే గ్రీనరీ ఉండేటట్లుగా విజయవాడ నగరాన్ని ఒక అందంగా తీర్చిదిద్దాలనేటువంటి తపంతో ఉన్నటువంటి ఎంపీ గారి మీద ఈ రకమైనటువంటి ఆరోపణలు చేయటం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. ఇవాళ శంకరే కాదు, ఎవరు ఏది మాట్లాడినా సమాధానం చెప్పడానికి ఎంపీ గారి పక్షాన ఇవాళ 7 ఎమ్మెల్యేలు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ మన్ననలు పొందినటువంటి వ్యక్తి చిన్ని గారు, ఎంపీ గారు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మేమేం చూస్తూ ఊరుకోం. ఏదైనా ఏదో మాట్లాడుతున్నారు అని ఊరుకునేటువంటి ప్రసక్తి లేదు. చట్టపరమైనటువంటి చర్యలకు ఖచ్చితంగా మేము చర్యలు తీసుకుంటాం, చట్టపరంగా దాన్ని చూస్తాం. ఏదైనా మీకు వాళ్ళ ఇసుక విధానంలో ట్రాక్టర్లు ప్రతి ఊర్లో ప్రతి రోడ్లో లైన్లు పెట్టున్నారు. చంద్రబాబు గారు ఏం చెప్పారు? మీరు ట్రాక్టర్ ఉన్నా ఎడ్ల బండి ఉన్నా ఏ నదిలోకి వెళ్ళని ఇసుక తీసుకురండి అన్నారు. మీరు పర్యావరణం గురించి మాట్లాడేవారు. ఇవాళ కృష్ణానదిలో ఇసుక పుష్కలంగా ఉంది. ఈరోజు ఇసుక ఎక్కువైపోయింది, వాడకం తగ్గిపోయింది. ఎప్పుడైతే ఫ్రీ అవుతుందో డిమాండ్ తగ్గిపోతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఎంపీ గారు ఇసుకలో జోక్యం చేసుకున్నారనేటువంటి పదాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. వాళ్ళ నియంత్రించాలి. పేదవాడికి ఇసుక అనేది ఉచితంగా అందాలి. ఇసుక చాలా ముఖ్యమైనది, ప్రజలందరికీ కూడా, అన్ని వర్గాలకు కూడా అయింది. ఈ రోజున చంద్రబాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏ తప్పు చేసినా ఉపేక్షించేటువంటి నాయకత్వం కాదు చంద్రబాబు గారు. వాళ్ళు చంద్రబాబు గారు స్పష్టంగా చెప్తారు, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏ రకమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నా నేను ఉపేక్షించేది లేదని బహిరంగంగా చెప్తారు. ఏ నాయకుడు ఉన్నాడు? గతంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఇచ్చలివిడిగా రాష్ట్రాన్ని దోసుకున్నారు, ప్రాంతాల వారికి విడగొట్టి దోసుకున్నారు, దోసుకున్నారు, దాచుకున్నారు. ఈ రాష్ట్రాన్ని లూటీ చేశారు, ఈ రాష్ట్రాన్ని అప్పులు పాలు చేశారు. ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే చంద్రబాబు నాయుడు గారే సరైనటువంటి నాయకుడని ప్రజలు అద్భుతమైనటువంటి మ్యాండేట్ని ఇచ్చారు. 164 సీట్లు అనేది చరిత్ర ఇది. వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కానీ తెలుగుదేశం కూటమి 164 సీట్లు ఇచ్చారంటే ప్రజల నమ్మకం పెట్టుకున్నారు మా మీద. కూటమి మీద ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆ వయసులో కూడా చంద్రబాబు నాయుడు గారి గాడిలో పెట్టాలి ఈ రాష్ట్రాన్ని.
లూటి చేసినటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. బిడ్డల భవిష్యత్తు కోసం ఉద్యోగ అవకాశాలు రావాలి. ఈరోజు నారా లోకేష్ గారు ప్రపంచం మొత్తం తిరుగుతూ ఉన్నారు పెట్టుబడుల కోసం. ఎందుకు? మన బిడ్డలు చదువుకున్న తర్వాత వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు రావాలని ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది. ఇటువంటి ఆరోపణలు మానాలి. తప్పకుండా సిపిఐ అధినాయకత్వానికి ఏ మాత్రం చిత్తశుద్ధున్నా దోనేపూడి శంకర్ లాంటి వసూలు చేసేటువంటి వ్యక్తి మీద, ఎవరిని పడితే ఆయన డబ్బులు అడిగే వ్యక్తి మీద చర్యలు తీసుకోకపోతే మసకబారిపోదు.